రెడీ.
డెలీషియస్ హోటల్ నిన్నే ఓపెన్ చేయడం జరిగింది. మా పుత్త నరసింహారెడ్డి గారు వచ్చి ఓపెన్ చేశారు. సో ఇవాళ 31వ తారీఖు 1వ తారీఖు ఫెస్టివల్ ఆఫర్ తరపున 31వ తారీఖు 99 రూపాయలకి చికెన్ బిర్యానీ అనేది అందించడం జరుగుతుంది. అలాగే ఎవరైతే 31/1 మా రెస్టారెంట్ నందు భోజనం చేసిన వాళ్ళకి 35% స్ట్రైట్ అవే డిస్కౌంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. డిస్కౌంట్తో పాటు వాళ్ళకు ఒక కూపన్ ఇస్తాము. ఆ కూపన్ వచ్చేసి ఒక 1 ఇయర్ వరకు వ్యాలిడిటీ ఉంది. 1 ఇయర్ వాళ్ళు మళ్ళీ మళ్ళీ ఏ డిస్కౌంట్ అడగాల్సిన అవసరం లేదు. ఆ కూపన్ చూపిస్తే ఆటోమేటిక్ వాళ్ళకు 15% డిస్కౌంట్ అనేది ఆఫర్ చేయడం జరుగుతుంది.
ఉన్నీరు.
ఇది మా హోటల్ తరపున ప్రారంభోత్సవ ఆఫర్. సో అది 1 ఇయర్ వ్యాలిడిటీ ఉంటుంది. 31/1 ఇక్కడ భోజనం చేసిన వాళ్ళకి మాత్రమే.
డెలీషియస్లో బెస్ట్ ఏదంటే?
మన దగ్గర షాహీ గోస్ అని చెప్పేసి one of the best recipe ఉంటుంది. మటన్లో చాలా టాప్ క్వాలిటీ మటన్ కూడా మేము ఇక్కడే పల్లెటూరుని సేకరించి ఇక్కడే మేము హోటల్కి పోవడం అలాంటివి జరుగుతుంది అనమాట. సో ఏదైనా మా దగ్గర ఫ్రెష్ అండ్ రా రస్టిక్గా ఉంటుంది. సో అది మా సంబంధించిన బెస్ట్ రెసిపీ. చికెన్ మనకు అన్ని రకాల స్టార్టర్స్, తందూరి దగ్గర నుంచి మొదలు పెట్టుకొని, పాంప్లెట్ దగ్గర నుంచి మొదలు పెట్టుకొని, పాంప్లెట్ మేబీ నెక్స్ట్ వీక్ నుంచి మేము లాంచ్ చేస్తాం. మా దగ్గర 100% సూపర్ స్పెషల్ ఏదంటే వెజిటేరియన్లో 100 టైప్స్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. వెజ్కి సపరేట్ రెస్టారెంట్ ఉంది, నాన్ వెజ్కి సపరేట్ రెస్టారెంట్ ఉంది. So separate separate seating capacity ఉంటుంది. సో అందరికీ ఈజీగా బాగుంటుంది. అండ్ ముఖ్యంగా ఏంటంటే కడప జనాలకి చాలా ఇబ్బందికరమైన సమస్య ఏంటంటే పార్కింగ్ సమస్య. ఇక్కడ ఆల్మోస్ట్ మీకు హ్యూజ్ కార్ మీరు ఇక్కడ చూసినట్టయితే విపరీతమైన ఉంటుంది. సో కనీసం అంటే ఒక 100 కార్లు ఈజీగా పడతాయి, హ్యాపీగా చూసుకో. ఇంకా కావాలంటే ఎక్స్టెన్షన్ కూడా చేస్తాము. సో ఇది మాకు సంబంధించిన స్పెషల్.
అడ్రస్ చెప్పండి.
ఓల్డ్ టోల్ గేట్ ఆలయం కాంపౌండ్
సార్,
నరసింహారెడ్డి గారు.
కిడ్స్కి టాయ్స్ అలాంటివి మీరు పెడతారా ఇలాంటివి?
కిడ్స్ కానీ ఇంకా ఫ్యూచర్లో ఏ సమ్మర్ కల్లా మంచిగా ఇంకా బెస్ట్ థీమ్ రెడీ చేస్తాం.
ఎస్.
ప్రజెంట్ అయితే ఇప్పుడు హోటల్ రెస్టారెంట్ ఓపెన్ అయిపోయింది. అందరికీ
మీ పేరు
చెఫ్స్ ఎక్కడ నుంచి అండి?
చెఫ్స్ మొత్తం అంతా ఇంటర్నేషనల్ చెఫ్స్ అండి.
ఇంటర్నేషనల్. ఓకే.
మీ పేరు చెప్పండి.
నా పేరు రఘురామన్.
ఓకే.